రాజ్ తరుణ్ ఈసారైనా హిట్ అందుకుంటాడా? కుర్ర హీరో రాజ్ తరుణ్ హిట్ కోసం గట్టిగానే ప్రయత్నిస్తున్నాడు. సోలో హీరోగా సినిమాలు చేసినా సక్సెస్ అందుకోలేకపోతున్నాడు. అటు సెకండ్ హీరోగా అటు సెకండ్ హీరోగా కూడా అనుకున్నంత హిట్ అందుకోలేకపోతున్నాడు. తాజాగా ఓ కొత్త సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. రాజ్ తరుణ్ హీరోగా హైదరాబాద్లోని రామానాయుడు స్టూడియోలోని కొత్త సినిమా మొదలైంది. ఈ నెల పదిహేను నుంచి రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుంది. కుర్ర హీరో రాజ్ తరుణ్ హిట్ కోసం గట్టిగానే ప్రయత్నిస్తున్నాడు. అక్టోబర్లో చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురావటానికి సన్నాహాలు చేస్తున్నారు. తాజాగా ఓ కొత్త సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. రాజ్ తరుణ్ ఈసారైనా హిట్ అందుకుంటాడా? రాజ్ తరుణ్ హీరోగా హైదరాబాద్లోని రామానాయుడు స్టూడియోలోని కొత్త సినిమా మొదలైంది. క్రైమ్ కామెడీ కథతో తెరకెక్కిస్తున్నామని, తప్పకుండా అందరినీ ఆకట్టుకుంటుందని చెప్పారు మేకర్స్. కన్నప్ప.